ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్ స్థితిఫలయ బ్రహ్మర్యరాయ గుణ ఆత్మ సర్వగోతిగామి దర్శ దర్శ దత్తాత్రేయం సంత సిద్ధి కురు కృష్ణ. జై కొండదేవత అమ్మవారు మహాశక్తి స్వామియే శరణమయ్యప్ప. ప్రజలందరికీ నమస్కారము. 2025 డిసెంబర్ మాసం ఈ మకర రాశి వాళ్ళకి గురుగ్రహాలు ప్రభావంగా ఉద్యోగస్తులకి చేయాల్సిన కార్యక్రమంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయం చాలా వరకు పెరుగుతుంది. మరి ఈ అవకాశము ఈ నెలలో ఆరోగ్యపరంగా ప్రత్యేకంగా శుద్ధంగా గ్రహించాలి. మరి విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. మరి వీళ్ళకి పెళ్ళిళ్ళు విషయాలలో, సంతాన విషయాలలో చాలా వరకు చాలా బాగుంది. శుభ కార్యక్రమాల్లో విజయంగా ఉంది. మరి ఉద్యోగస్తులకి మరియు వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఈ నెలలో విజయవంతమైన విజయం అనేది లభించే మార్గాలు చాలా వరకు కనపడుతున్నాయి. మరి శనిదేవుడు ఆశీస్సులతో సంపద పెరుగుతుంది. మరి వ్యక్తిగత పరంగా జీవితంలో చూసుకుంటే వివాహం అయిన వాళ్ళకి వాళ్ళ సంతానం గురించి చాలా వరకు బాగుంటుంది. సంతాన పరంగా శుభవార్తలు వింటారు. కాబట్టి గ్రహ ప్రభావాలు కొన్ని ఎదురవుతున్నాయి. దోస్తుల నుంచి కొన్ని సమస్యలు, అన్నదమ్ముల నుంచి కొన్ని సమస్యలు, భార్యాభర్తల నుంచి కొన్ని సమస్యలు. ఏ కార్యక్రమం అనుకుంటామో ఆ కార్యక్రమంలో ఏదో ఒక డిస్టర్మెంట్ కావటం, ఎవరి నుంచో ఒకరిని డిస్టర్మెంట్ అయిపోవటం. అది ఎందువల్ల అంటే గ్రహ ప్రభావము, యోగ ప్రభావము, శని ప్రభావము, ఈ మూడు ప్రభావాల వలన వాళ్ళకి దగ్గరకు వచ్చింది దూరం అవుతుంటుంది. కాబట్టి కొంత జాగ్రత్తలు కొన్ని పాటించినట్టుగైతే ఇలా జీవితంలో అనుకున్నంత వరకు పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది తప్పకుండా కనబడుతుంది. మరి ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి భార్యాభర్తల మధ్యలో కొన్ని కలహాలు, కొన్ని చికాకులు, కొన్ని గొడవలు, కొన్ని ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి చిన్న చిన్న మాట పోయి చాలా వరకు పెద్ద మాటగా అయిపోయి చేసే మన పూజా కార్యక్రమాల్లో ఏదో ఒక డిస్టర్మెంట్ కావటం, ఎవరో మనకి గిట్టని మానవుల వల్ల నుంచి డిస్టర్మెంట్ కావటం, మైండ్ డివైడ్ కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఆ అయ్యప్ప పూజా బలాలు కొంతమంది చేసుకునే వాళ్ళందరికీ కూడా కొంత మైండ్ కూడా కొంచెం ప్రశాంతత లేకోకుండా ఉండటం, ఇలాగ చేసుకుంటూ పోతే ఏ పని కాదు. కాబట్టి ఆ భగవంతుడు కృపా కటాక్షం వలన వీళ్ళకి ఏది అనుకుంటారో అది చేతికాడికి వచ్చి చేయి జారిపోవటం, అనుకున్న పనులు కొంత బ్రేకు కావటం, ఆ లక్ష్మంబోరు ఇలా చేతిలో నిలబడుకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్లు కొన్ని ఎదురు కావటం, మరి ఏ కార్యక్రమం చేసినా కూడా కొంత డిస్టర్మెంట్ కావటం, ఇలాంటి సంఘటనలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా విజయవంతం కాకోకుండా అయిపోతుంది, ఆ లక్ష్మంబోరు నిలబడుకోకుండా అయిపోతుంది. ఈ సమస్యల్ని మీకు ఎందువల్ల ఎదురవుతున్నాయంటే, మీకు నమ్మిన వాళ్ళు మోసం చేయటం, ఎవరు మీరు నమ్ముతారో వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తుంటారు, డబ్బులు మీ చేతిలో నిలబడవు, డబ్బులు ఇస్తానన్న వాళ్ళు కూడా ఆ టయానికి దగ్గరికి వచ్చి దూరం కావటం, ఎవరెవరినో నమ్మి ఎన్నో ఎన్నో డబ్బులు వ్యర్థం చేసుకుంటారు. కానీ నమ్ముకున్న వాళ్ళకి ఏదో సాకారం చేసి ఒక స్థాయిగా నిలబడదామన్న ఒక ఆలోచన అనేది వీళ్ళకి ఉండదు. ఎందువల్ల అంటే వాళ్ళకి నువ్వు డబ్బు సాకారం చేసినట్టుగైతే వాళ్ళు మీకు భగవంతుడితో సమానంగా మిమ్మల్ని కొలుస్తారు. వాళ్ళకి మీరు చేయాల్సిన డబ్బు సేమంత, కొండంత కాదు. మీరు సేమంత ఇచ్చినట్టుగైతే వాళ్ళు కొండంత ప్రేమను చూపిస్తారు. ఆ కొండంత ప్రేమ మీకు దక్కాలంటే మీరు డబ్బు సహకారం అనేది మీరు మంచిగా హెల్పింగ్ చేసినట్టుగైతే బంధుమిత్రులకి సహకారం చేసుకోండి. బంధువులు అనేది ఒకసారి మీరు దూరం చేసుకున్నారు అనుకోండి, ఇక జీవితాంతం వాళ్ళు మీకు దగ్గరకు వచ్చేది మార్గం కష్టం. డబ్బును ప్రేమించేది కాదు, మనిషిని ప్రేమించండి. డబ్బు మనకి ఏ విధంగా మనం సంపాదించగలుగుతాము. కాబట్టి మనిషికి ఒక మనిషి దగ్గరకు అయ్యారనుకోండి, వాడి జీవితంలో అభివృద్ధిగా పొందుతారు. ఒక డబ్బు విషయం గురించి దూరం అయిపోయారనుకోండి, ఎంత ఆలోచించినా ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా వాళ్ళ దగ్గరికి రాలేడు. కొంత ఇబ్బందికరమైన సమస్యలు ఎదురవుతుంటాయి. ఈ రాశి వాళ్ళకి, ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి చిన్న వయసు నుంచి చాలా వరకు కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని పోరాటం చేసుకుంటూ వస్తుంటారు. ఎంత పోరాటం చేసినా కూడా చెడము తీరిక లేకుండా, దమ్మిడి ఆదాయం లేకోకుండా, ఏదో ఒక సమస్యతో ఎదురైపోయి మనశ్శాంతి లేకోకుండా, డబ్బు నిలబడుకోకుండా చేసే కార్యక్రమాలు దగ్గరికి వచ్చి దూరం కావటం, చే కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం ఏదో ఒక విధంగా కొంచెం ఫెయిల్ కావటం, దానివల్ల లక్ష్మి అనేది ఇలా చేతిలో నిలబడుకోకుండా ఉండటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఏ కార్యక్రమం చేసినా కూడా కొన్ని సంఘటనలు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సంఘటనలతో కొంత సతమతమయ్యే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అనేది ఇప్పుడు రాబోతుంది. అదృష్టపరంగా, జాతక పరంగా, యోగ పరంగా, కుటుంబ పరంగా చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న కార్యక్రమాలు చేతికాడికొచ్చి నోటికి అందుకోకుండా పోవటం, రెక్కాడితే కానీ డొక్కాడిని జీవితాలకి వీళ్ళు ఎన్నో కష్టపడుతూనే ఉంటారు. కానీ ఎన్ని కష్టపడ్డా కూడా దాంట్లో ప్రతిఫలం అనేది ఉండదు.
కాబట్టి ఎన్నో సమస్యలతో ఎంతో విధానాలుగా సతమతమైపోయి ఎన్నో బాధలు పడుతూ లేనిపోయిన సికాకులతో మనశ్శాంతి లేకోకుండా ఆర్థిక ఇబ్బందులతో ఎన్నో విధానాలుగా మీరు బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా మీరు చేయాల్సిన పూజా బలం ఏమిటంటే దైవ అనుగ్రహాన్ని అనేది మీరు పొందాలి. శ్రీ గణపతి ఆదిమూల మహాగణపతిని మీరు పూజించండి. ఆ ఆదిమూల మహాగణపతిని మీరు పూజించినట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు శాంతిగా ఉంటుంది, చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం 100% సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఎన్నో విధానాలుగా మీరు పోరాడుకుంటూ కష్టపడుకుంటూ ఎన్నో విధానాలుగా చేసుకుంటూ వచ్చిన వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది మీకు రాబోతుంది. కాబట్టి మీకు ఆ భగవంతుడు అనుగ్రహంతోని ఆ లక్ష్మీ కటాక్షమైన వెలుగుతోని మీరు అనుకునే పనులు మీకు తప్పకుండా మీకు విజయవంతం కావాలి అంటే మీ మీద ఉండాల్సిన దరిద్ర దోష నివారణ అనేది శాంతకట్టు కావాలి. అది కరెక్ట్ కావాలంటే మీ మీద ఎవరో చేతబడి చేశారు కాబట్టి మీ ఇంటికి, మీ కొంపకి, మీ కుటుంబానికి గ్రహదోష నిబంధనలు కొన్ని జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఎంత కష్టపడ్డా కూడా అరకత పరకత లేకోకుండా ఉన్న దాని వలన మీకు ఎంత డబ్బు సంపాదించినా మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులతో కొంచెం ఎదురవుతున్నారు. కాబట్టి మీ మీద ఉండాల్సిన చెడు దోషాలు మీకు వెళ్ళిపోవాలనుకుంటే మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుందా అనేది కూడా చూసి అన్నిటికీ ఒక పరిష్కారం అనేది మా దగ్గర మీకు దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. స్వామియే శరణమయ్యప్ప.